Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేయాలండి. చూడండి మంచు అయితే ఎలా ఉందో, ఖచ్చితంగా లైక్ కూడా చేయాలి. చూడండి మంచులో మీకోసం అయితే ఈ వీడియోలో అయితే తీయటం జరిగింది. కొంచెం గమనించి అయితే మీరైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం కొత్త కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే మీరైతే ఖచ్చితంగా చేయాలి. చూడండి మంచు అయితే ఎలా ఉందో, దూడలు అయితే క్వాలిటీలు అయితే బాగుంటున్నాయి. చింతామణిలో తీసుకునే వాళ్ళైతే బాగుంటుంది మేపుకోవటానికి. కొంచెం ఇన్కమ్ అనేది ఫస్ట్లో అయితే ఉండదండి దూడలు కాబట్టి పెంచేటోళ్ళకి. ఇప్పుడు ఇన్కమ్ లేకపోయినా కానీ తర్వాత అయితే దూడలు అయితే ఏంటంటే వాతావరణానికి సెట్ అవుతాయి. కాబట్టి మీరైతే దూడలు తీసుకోండి. ఏ దూడ తీసుకున్నా కానీ మంచి దూడ అయితే తీసుకోండి, చెక్ చేసుకోండి. కొమ్ములు కాలుస్తున్నారు, నాలుగు సన్లు కూడా చూసి మరి తీసుకోవటం మంచిది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దూడల రేట్లు కనుక్కుందాం.
చూడండి, ఒక రెండు బ్లాక్లు ఒకటి జెర్సీ అయితే ఉంది. ఒకసారి అయితే అన్నని అయితే కనుక్కుందాం ఏం రేట్ చెప్తున్నాడో. అన్న, పళ్ళు వేసినాయా?
లేవు సార్ ఇంకా.
పళ్ళు లేదు.
ఇంకా ఏడాది.
ఏం బ్రీడ్ లేదా అన్న? ఇవే బ్రీడ్లు హోలిస్టన్.
పోలీస్ పోలీస్ స్టేషన్
ఈ రెండు హోలిస్టన్. ఇదేంది?
ఇది జెర్సీ.
జెర్సీ. వైట్ మర్చ్ వచ్చింది కానీ హెచ్ఎఫ్ క్రాస్ ఉందా కొద్దిగా? లేవు, ఇది
యాది లేదు sir, pure Jersey.
Pure Jersey. ఎంత చెప్తున్నావు అన్న ఇది రేటు?
సార్ ఇది వచ్చేసి 23 చెప్తున్నాను.
ఇది ఇది ఇచ్చేయన్న ఫైనల్
ఇది 22, ఇది 22 చెప్తున్నాను. ఇంకా ఒక 3-3 వేలు తక్కువ ఇస్తాను సార్.
3 3 17,000, 17.5 అట్లా.
17.5 అట్లా ఇచ్చేస్తాను సార్.
చూడండి, 17.5 వరకు వస్తాయంట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో దూడ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం, ఒకవేళ చెప్తే, లేదంటే నార్మల్ నా అంచనా అయితే రేట్ అయితే చెప్తాను. ఒకసారి చూడండి. పళ్ళేసిందానే? పళ్ళేసిందా? ఎంత చెప్తున్నావు రేటు?
36 చెప్తాను.
ఇచ్చేది ఫైనల్?
పోయిన అడగండి.
నీ ఇచ్చేది ఎంత? ఇచ్చేది ఎంతవరకు అవుతుంది?
30 అయితే ఇచ్చేది.
30,000. చూడండి, పళ్ళు లేదు, 30,000 ఫైనల్. చూడండి, అన్న అయితే కొన్నాడట. ఏం రేటు కొన్నాడో ఒకసారి. ఎంత కొన్నావు అన్న ఇది? ఎంత కొన్నావు? 47. పళ్ళు వేసిందా? పళ్ళే లేదు. బాగుందమ్మా సైజ్ అయితే. ఏం పొలం ఏమైనా ఉందా? బాగుంది చూడండి, బ్రీడ్లో సైజు ఉంది.
దీన్ని చూడండి, ఇదైతే బ్రీడ్ బాగుందని నేనైతే నా షెడ్కి అయితే అడిగిన, కాకపోతే వాళ్ళైతే రేట్ అయితే ఇవ్వలేదు. 5 నెలలు సూడుంది, ఇప్పుడే రెడీ అవుతుంది సంక. సార్ చూడండి దీని బ్రీడ్. 58,000కి అడిగిన ఈయనన్నారు, 60 కూడా ఇస్తా అన్న ఈయనన్నారు. వాళ్ళు 75 అయితే ఇస్తారట. చూడండి, 5 నెలలు సూడు. బ్రీడ్ అయితే red and white, rare breed, దొరకవు ఎక్కువ. చూడండి చూడండి బ్రీడ్ అయితే బాగుంది. వైట్ వైట్ ఇంగ్లీష్ బ్రీడ్. చూడండి సార్ అయితే పళ్ళే లేదట. చూడండి రేట్ ఏం చెప్తున్నారు, సైజు ఉంది. ఎంత చెప్తున్నారు రేటు? రేటు ఇచ్చేది ఫైనల్
40. ఫైనల్ 35, 36.
35. బాగుంది బ్రీడ్, బ్రీడ్ అయితే బాగుంది. 35, 36 అంటున్నాడు ఫైనల్. పళ్ళు పళ్ళు వేసిందా?
లేదన్నా.
పళ్ళు లేదు. చూడండి ఒక స్వామి దగ్గర అయితే ఒక దూడ ఉంది. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం, ఏం చెప్తున్నారు. రేట్ ఎంత చెప్తున్నారు స్వామి? ఇది 30 ఇచ్చేది స్వామి.
కేజీకి 26 అయితే ఇచ్చేస్తాం.
ఏం బ్రీడ్ అయింది స్వామి?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. పళ్ళు వేయలేగా. ఏజ్ ఎంత ఉంది?
7 నెలలు అయింది స్వామి.
7 నెలలు. చూడండి పళ్ళు వేయలేదట. 30,000, 26,000 వరకు అయితే వస్తుందట. చూడండి బ్రీడ్ అయితే బాగుంది. ఓకే, ఏం పేరు స్వామి? ఏం పేరు?
స్వామి?
ఏం పేరు?
వెంకటేష్.
ఎప్పుడు ఇక్కడనే తెచ్చి అమ్ముతుంటారు?
స్వామి.
తెచ్చి అమ్ముతుంటారు ఎప్పుడు? సరే అయితే 2 దూడలు ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నాడో కనుక్కుందాం. ఎంత చెప్తున్నా ఇది దూడ? రేట్ ఎంత చెప్తున్నది?
65.
జత. పళ్ళు వేయలేదుగా. ఎంత ఏజ్? ఏజ్ ఏజ్ ఎంత?
10-10 నెలలు ఏంటి?
10-10 నెలలు. ఇచ్చేది ఫైనల్
60కి పైనే.
50 కట్టలు రావా? 60కి పైన.
60కి పైన.
చూడండి 60కి పైన అడిగితే అంట. చూడండి పళ్ళే లేదు, బ్రీళ్ళు ఉన్నాయి. చూడు ఇది ఏం చెప్తున్నా రేటు?
48 చెప్తా ఉన్నా.
48. పళ్ళు వేసిందా? 2 పళ్ళు. పొలం ఉందా? పొలం ఏమైనా ఉందా? ఎన్ని నెలలు? 2 నెలలు. చెక్ చేపిలే. ఇంకో హెచ్ఎఫ్ దూడ చూడండి ఫ్రెండ్స్, బ్రీడ్ ఉంది. సరే ఎంత చెప్తున్నావు రేటు? 40,000. ఇచ్చేది 35. చూడండి 35,000 వరకు అయితే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, 4 అయితే సైజులు ఉన్నాయి దూడలు. సరే అయితే అన్న అయితే ఏం రేట్లు చెప్తారో ఒకసారి అయితే కనుక్కుందాం రేట్లు. చూడండి ఇవైతే పళ్ళు వేసినాయా లేదా అయితే అన్ననైతే కనుక్కుందాం. సరే చూడండి ఒకసారి రేట్లు అయితే కనుక్కుందాం. సార్ క్వాలిటీలు చూడండి ఎట్లున్నాయో.
సైజులు కూడా ఉన్నాయి. ఎంత చెప్తున్నావు అన్న? ఒకటి ఒకటి ఎంత చెప్తున్నావు?
45 45.
పళ్ళు వేసినాయా?
45 45.
పళ్ళు పళ్ళు ఎన్ని? రెండు రెండు పళ్ళు. అన్ని పళ్ళు వేసినాయి చూడండి, అన్ని పళ్ళు వేసినాయి. సరే అయితే గమనించి అయితే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి సైజులు అన్నీ 45 45 అంట, ఒక 40 వరకు అయితే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓ 35 నుంచి 40 వేల మధ్యలో. ఓకేనా? ఒక రెండు దూడలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత చెప్తున్నాడు హెచ్ఎఫ్. తమ్ముడు ఎంతరా? 34. ఇచ్చేది 30,000. ఏ బ్రీడ్ హెచ్ఎఫ్లా? చూడండి హెచ్ఎఫ్లాట 30,000కి అయితే అంట. రెండు జత ఉన్నాయా? జాతులు ఉన్నాయా? సో రెండు అయితే సైజ్ దూడలు ఉన్నాయి. సరే అయితే కనుక్కుందాం. చూడండి ఒకసారి అయితే. ఈ పళ్ళు వేసినాయనా?
పళ్ళు లేదన్నా.
ఎంత చెప్తున్నావు రేటు?
82 జత 82.
జత 82. రెండు అయితే సైజులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. రెండు అయితే పళ్ళే లేదట. జత అయితే 82,000. ఇచ్చేదేనా ఫైనల్?
72 73.
72 73. చూడండి రీజనబుల్నే ఉంది ప్రైస్ అయితే. సైజులు ఉన్నాయి, పెట్టచ్చు రేట్ అయితే. చూడండి ఒకసారి సార్, మళ్ళీ క్లియర్గా చూపెడతా, ఇక్కడ తిరగనీకి లేదు క్లియర్గా దీనికి. సరే చూడండి సైజులు ఉన్నాయి. 72 అంటే మనకి 36 36 వరకు పడుతున్నాయి. పెట్టొచ్చండి, పళ్ళు అయితే లేవు. సార్ చూడండి, ఇంకా తగ్గొచ్చేమో, 70 వరకు వస్తుంది అనుకుంటా. చూడండి ఒకసారి. ఇంకోటి అయితే బ్రీడ్ ఉంది చూడండి ఒకసారి. హెచ్ఎఫ్ చూడండి. ఎంత చెప్తున్నావు అన్న ఇది? ఇది ఎంత చెప్తున్నావు?
27.5.
27.5. ఇచ్చేదనా ఫైనల్?
ఇచ్చేది ఫైనల్.
ఫైనల్ అది 23కి అడిగినారు, ఇయ్యలేదు.
23 దానికి అడుగుతున్నారు.
పల్లె లేదుగా. ఏజ్ ఎంత ఉంటుందన్నా?
27.5.
ఏజ్
ఏజ్ ఎంత? 8 నెలలు.
8 నెలలు. ఇంకోటి అయితే హెచ్ఎఫ్ చూడండి ఒకసారి. తమ్ముడు అయితే ఏం చెప్తారో కనుక్కో. చూడండి, తమ్ముడిని అయితే కనుక్కో. ఎంత చెప్తున్నావు రేట్? ఎంత చెప్తున్నా?
37.
తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు, నాకు అర్థమైతే కానీ వాళ్ళకి అర్థం కావాలి కదా. తెలుగులో చెప్పు. తెలుగు వచ్చా?
36 చెప్పినాను.
36.
4 పళ్ళు.
4 పళ్ళు ఉందంట. 36 సైజు. ఎంతవరకు అవుతుంది ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
ఫైనల్ 28 ఇస్తాను.
28. 36 చెప్పినట్టు తమ్ముడు, 28 వరకు వస్తుందట. చూడండి 4 పళ్ళు. ఓకేనా?
నాలుగు పళ్ళు. సార్ ఇదైతే సైజు ఉంది, ఎన్ని పళ్ళు ఏంటో అదైతే కనుక్కుందాం ఒకసారి. ఎంత చెప్తున్నావు?
రేటా 65.
60. ఎన్ని పళ్ళు రా?
65.
ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. పొలమా?
అల్లాకిల్ల అల్లాకిల్ల.
పొలం ఉందా? పొలం ఇంజక్షన్ వేసారా? ఎన్ని నెలలు?
2 నెలలు చెప్పినారా?
2 నెలలు. ఇచ్చేది ఎంత ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అయింది?
60.
60,000. చూడండి, 60,000 అంట. HF size, రెండు పళ్ళు అంట. చూడండి ఒకసారి అయితే ఈ దూడ చూడండి, అన్ననైతే కనుక్కుందాం ఏంటి బ్రీడ్ ఏందో ఏందో అని. బ్రీడ్ ఏందా?
ఇంకా పుల్లలే.
పళ్ళు లేదు. బ్రీడ్ ఏంది?
పోలీస్.
పోలిస్టన్. పోలిస్టన్ మంచిగా ఉంది. హెడ్ చూడండి బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఒకసారి అయితే మొత్తం చూపెడతా చూడండి. తొట్లు ఇట్లా అంత బాగుంది. ఎంత చెప్తున్నావు బాబాయ్ రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
35 చెప్తాను.
35. ఇచ్చేదే ఫైనల్?
అంతా ఒక 31, 32.
31 వరకు. చూడండి సైజు ఉంది ఫ్రెండ్, సైజు ఉంది, పెట్టొచ్చండి. చూడండి ఒకసారి అయితే పళ్ళు లేదు, బాగుంది.
పుల్ల లేదు.
హీట్కి వస్తుంది ఇక, హీట్కి వచ్చింది ఇప్పియచ్చు ఇక.
సరే నిప్పేయచ్చు.
చూడండి ఫ్రెండ్స్, 31 వరకు అవుతుందంట. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మనకి మైసూర్ ఎడ్లు అంటారు కదా, అవి మన సైడ్ కూడా అప్పుడప్పుడు కనపడుతుంటాయి. అప్పుడు కొంచెం దుక్కులు ఉండటానికైతే ఇవి ఎక్కువ వాడారు మన సైడ్ కూడా. ఇప్పుడైతే మన సైడ్ తక్కువ కనపడుతున్నాయి. ఇది కర్ణాటక ఎక్కువ ఇక్కడ ఉంటాయి వాళ్ళకి బ్రీడ్లు. అల్లిక్కర్ కూడా అంటారు వీటిని. ఒకసారి చూడండి దూడలు ఎలా ఉన్నాయో. దూడలు వీటిని కూడా కనుక్కుందాం ఒకసారి. ఎంత చెప్తున్నావు రేట్లు ఒక్కోదానికి?
అది
ఏది
12.5 చెప్పినాను, ఇది 8.5.
ఇది ఎంత?
12.5.
12.5. ఇచ్చేది ఎంత ఫైనల్? ఫైనల్ ఎంత అవుతుంది?
ఫైనల్ 10,000 అయితే వచ్చేది.
10,000. ఇది చిన్న దూడ
అది 8,000.
8,000. ఫైనల్
నంబర్ బొల్లాలి.
ఫైనల్ ఫైనల్
ఫైనల్ ఒక 7.5 అయితే సార్.
ఇది
అదే
ఇది
ఇది 9,000 చెప్తాడు.
9,000. ఇచ్చేది?
అది 8,000 ఇచ్చా.
ఓకే, 8,000 అంటే చూడండి ఫ్రెండ్స్. చూడండి ఒకటైతే పెద్దది. ఇది మనకి ఏబిసిసి మనకు పుట్టింది, ఇంకా పల్లే లేదు. చూడండి సైజ్ అయితే ఎంత ఉందో, పెద్ద సైజు. రేటు కూడా అయితే ఫుల్ చెప్తున్నారు. ఒకసారి అయితే కనుక్కుందాం అన్నాడు. అయితే ఎంత చెప్తున్నావు అన్న రేట్ ఇది?
95.
95. ఇచ్చేది ఎంత అన్న ఫైనల్? ఫైనల్ ఎంత ఇచ్చేది?
90,000 ఇవ్వండి.
90,000. పల్లె లేదన్నా?
పర్లేదు.
ఏంటిదన్న సిమ్మను ఏమి ఇప్పించినావు?
WWF.
WWF అంటే ABC వల్ల
ABS breed.
ఎంత సిమ్మనికే ఎంత అవుతుందన్నా?
సమయనే 3000 ఇస్తున్నాను ఒక సమయం ఒక కడ్డీ.
ఒక సిమ్మనే 3,000. చూడండి సైజు ఆవు మాదిరిగా ఉంది, పెద్దది. చూడండి 90,000 వరకు అవుతుందట. ఒక నెల రోజులు అయిందన్న సిమ్మనే?
ఇది నాకు 20 రోజులు అయింది.
20 రోజులు. చూడండి 20 రోజులు అయింది, పల్లె లేదు. చూసిన నేను. చూడండి ఎంత సైజు ఉందో చూడండి, పల్లె లేదు. ఎట్లా పెంచినారంటే దూడని మంచిగా సాకినారు. సరే ఇట్లా పెంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ దూడ అయితే. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే దూడలు ఉన్నాయి ఒక 4-5. సరే అయితే రేట్లు అయితే కనుక్కుందాం. చూడండి వైట్ అయితే ఎట్లా ఉందో బ్రీడ్. సార్ రేట్లు అయితే కనుక్కుందాం. అన్న వైట్ ఎంత చెప్తున్నా?
20 చెప్తాను.
20,000. ఫుల్ బ్రీడ్ అన్న? హెచ్ఎఫా?
హెచ్ఎఫ్ కాదు అది, ఇంగ్లీష్ బ్రీడ్ అది.
ఇంగ్లీష్ బ్రీడ్. చూడండి ఇంగ్లీష్ బ్రీడ్. ఎంతవరకు వస్తానా ఫైనల్?
18 అయితే ఇచ్చేస్తాను.
18,000.
17, 18 అయితే ఇచ్చేస్తాను.
17, 18. ఏజ్ అన్న?
4 నెలలు అయింది.
4 నెలలు. చూడండి 18,000 వరకు అయితే ఇస్తారంట అన్న. రీజనబుల్లే ఉంది. బ్రీడ్ అయితే బాగుంది కాబట్టి 18,000 అయినా పెట్టచ్చు. ఇదెంత చెప్తున్నావు అన్న బ్లాక్?
అది 28,000 చెప్తాను అన్న హెచ్ఎఫ్.
28,000. దీనికి రేట్ ఎక్కువ ఉంది. పళ్ళేనా?
లేదు లేదన్నా, లేదు.
పళ్ళే లేవు. ఎంత ఉంటుంది అన్న ఏజ్?
అది 4 నెలలు అయింది.
4 నెలలు. ఎంతవరకు వస్తుంది అన్న ఫైనల్? ఫైనల్ 25.
25.
ఇదానా?
అది 26 చెప్తాను.
26,000 చెప్పు. చూడండి ఇదెంత అన్న ఫైనల్ వరకు?
23.
23 వరకు. ఓకేనా, thank you. అంటే ఇంకా చిన్న దూడలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి అయితే. ఎంత చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఎంత చెప్తున్నావు ఇది? 14. ఎన్ని నెలలు? 4 నెలలు. హెచ్చప్పా? చూడండి అన్న అయితే 14,000 చెప్తున్నాడు. ఫైనల్ ఎంతవరకు అవుతుందో ఒకసారి కనుక్కుందాం. ఫైనల్ ఎంతవరకు అవుతుంది అన్న? 12,000. ఇదెంత చెప్తున్నావు? 42. ఒకటా? రెండు. ఇవి రెండు చూడండి జత అయితే 42,000 అంట. అదేనా రెడ్ అండ్ వైట్? అదే. ఓకే చూడండి కొమ్ములు ఉన్నాయి, కాకపోతే బ్రీడ్ అయితే బాగుంది. బ్రీడ్ ఉంది, ఒకసారి చూద్దాం అన్నాడు. ఎన్ని పళ్ళనా? 2 పళ్ళు. ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
45 చెప్తానన్నా.
ఇచ్చేది ఎంత అన్న ఫైనల్?
ఏమిస్తానా? ఏమిస్తారా?
చెప్పు నువ్వు ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
ఏమిస్తారు చెప్పడా?
ఎంతవరకు అవుతుంది ఫైనల్?
ఫైనల్ అంటే చెప్పురా బా.
40,000 కింద అవుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఇది ఎంత చెప్తున్నావు అన్న రేటు?
55,000 చెప్తా ఉండా.
55,000. పళ్ళేసిందా?
రెండు పళ్ళ.
రెండు పళ్ళు. పొలం ఏమైనా ఉందా అన్న? పొలం ఉందా?
పొలం ఇప్పించినామా?
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పించి?
4 నెలలు అయింది.
4 నెలలు. చెక్ చేయొచ్చు కదా?
వేసుకో.
ఓకే, 4 నెలలు అంట ప్రెగ్నెంట్. 55,000. ఇచ్చేది ఎంత అన్న ఫైనల్? ఫైనల్ ఎంత?
50,000 అయితే ఇస్తా.
50. రెండు పళ్ళనా? ఓకే, రెండు పళ్ళు అంట. 50,000 అంట. చూడండి, 4 నెలల పొలం ఉంది, ఏం కాదు, పెట్టచ్చు రేటు. సరే, ఓకేనా? చూడండి, ఒక రెండు దూడలు అయితే 52,000 అట. బేరం అయిపోయింది, ఇగో లెక్కేసుకుంటున్నారు డబ్బులు. ఆ రెండు దూడలు కూడా చూపెడతా చూడండి ఒకసారి. ఇవే ఫ్రెండ్స్ ఆ రెండు దూడలు అయితే 52,000 అంట. ఒకటి ఏజ్ 7 మంత్స్ 8 మంత్స్ ఉంటుంది, ఒకటి 6 మంత్స్ 5 మంత్స్ వరకు ఉంటుంది. చూడండి. పోతే ఇదైతే పెద్దదైతే బ్రీడ్ బాగుంది కొంచెం. సార్ సైడ్కి కూడా చూపెడతా చూడండి. 52,000 రెండు జత. చూడండి సైడ్ నుంచి ఇది దూడ. చూడండి, ఒకటి రెడ్ అండ్ వైట్ ఉంది, జెర్సీ క్రాస్లో ఉంది. సార్ రేట్ అయితే కనుక్కుందాం. ఎంత చెప్తున్నా రేటు?
చెప్తా ఉన్నాము 17,000.
ఇచ్చేది ఫైనల్
పోయినా ఇస్తాము 15, 15.
15,000. ఏం బ్రీడ్ ఏంది?
జెర్సీ.
జెర్సీయా? జెర్సీ క్రాసా జెర్సీయా? జెర్సీయానా? ఒకటే బ్రీడ్ ఉందా? ఒకటే బ్రీడా ఇందులో?
ఒకటే.